మామ అమ్మ పెళ్లి కొడుకా ఏనాను బా, మామ అమ్మ పెళ్లి కొడుకా ఏనాను బా. అదనమాట.
ఏమిరా కొత్తినా కడక ఎగతాళి చేస్తున్నా?
తెల్లవారుజామున చూడండి మొత్తం నిద్రమొహాలు ఉన్నాయి. అక్కడికి మనం నెల్లూరే కదా పోయేది, అత్తగారు ఊరు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి చెప్తానా నేను. అదనమాట పెళ్ళి మీ అత్తగారు ఊరే అదన్నమాట.
ఎవరత్త గారు? మా కిటికానికి సెగలు ఎక్కువైనాయి.
మాకు సెగలు ఎక్కువ అయిపోయినాయి అంటే ఏం చేస్తాం పాప. వెహికల్ వచ్చిందనమాట. ఈసారి అయితే పెద్ద కార్ బుక్ చేసినాం అంతే కదా, పెద్ద కార్ బుక్ చేసినాం అనమాట. ఇప్పుడు మనం వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, సరేనా అబ్బా? జాగ్రత్త మరి, సరేనా? పాపం రావాలని అయితే చాలా ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ అడిగిన తర్వాత ఆ జర్నీ చేయొద్దు ఈ టైంలో వద్దు అన్నారు కాబట్టి లతను మాత్రం తీసుకొని వెళ్ళట్లేదు. మళ్ళీ ఒంటరిగా ఉంటుందని మీకు చెప్పినాను కదా, వాళ్ళ తమ్ముని అయితే పిల్లంపి ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తున్నాం అంతే కదా. ఒక నమ్మకం ఉంటుంది అనమాట, మనకు ఒక ధైర్యం ఉంటుంది. ఒంటరిగా వెళ్తే, ఒంటరిగా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి తీసుకొచ్చిన బ్యాగ్ తీసుకో. ఎవరన్నా పెళ్లి పెత్తనానికి అయితే పండ్లు పూలు అవన్నీ తీసుకొని పోతారు, మేమైతే బ్యాగ్ తీసుకొని పోతున్నాం. ఎందుకంటే లేడీస్ ఎవరైనా ఉంటే అన్నీ తీసుకొని పోతారు కదా, మేమే పోయి మేమే చూసి మేమే ఫిక్స్ చేసుకొని వస్తాం కాబట్టి అందుకోసం అనమాట. ఆ అమ్మాయి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అంతే కదా చిన్న అది. కాకపోతే డైరెక్ట్గా అయితే చూడలేదు, ఫోటోలు అయితే చూసినాము, వీడియో కాల్లో కూడా మాట్లాడినాము అది. అందుకోసమే నిన్న అంత గ్లామర్గా రెడీ అయినాడు అనమాట. నేను కూడా అంత గ్లామర్గా రెడీ చేసిన. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చిన్న ఏం చేస్తున్నావు?
ఫోన్ చూస్తున్నారా?
ఏం ఫోన్ చూస్తున్నావు?
ఏం ఫోను?
పెళ్లి కూతుర్ల ఫోటోలు చూస్తున్నావా?
పెళ్లి కూతుర్ల ఫోటోలు ఎందుకు చూస్తారా?
పెళ్లి కూతుర్ల ఫోటోలే చూస్తున్నాడు అనమాట. చిన్నన్న పెళ్లి తొందరలో కాబట్టి ఈరోజు చిన్నన్న టిప్ టాప్గా రెడీ చేయడానికి అయితే తీసుకొని పోతున్నాం అంతే కదబ్బా. అందుకోసమే ఇక లేట్ చేయకుండా అయితే చిన్నన్న మంచిగా గ్లామర్గా యంగ్ బాయ్లా రెడీ చేయాలి కాబట్టి చిన్నన్నని ఇప్పుడు అయితే
ఎంగు బాయిలైంది నేను ఎంగు బాయినే, ఎంగు బాయిలైంది నేను ఎంగు బాయినే.
యంగ్ బాయ్ అంట. చిన్నన్నని అయితే ఇప్పుడు యంగ్ బాయ్ అంట, యంగ్ బాయ్లా తయారు చేయడానికి కాదు, యంగ్ బాయే కాబట్టి ఇక చిన్నన్నని అయితే టిప్ టాప్గా రెడీ చేయడానికి అయితే మనం అయితే పార్లర్కి అయితే వెళ్తున్నాం అంతే కదా చిన్న. ఇప్పుడు మరి ఇక లేట్ చేయకుండా అయితే వెళ్ళొస్తాం అబ్బా, సరేనా అబ్బా?
పార్లర్కి ఎందుకు అవసరం లేదులే, న్యాచురల్గా ఉంటే బాగుంటుంది.
అంటే న్యాచురలే అంటావు నువ్వు? న్యాచురల్ ఏం లేదు, మనమైతే టిప్ టాప్గా రెడీ చేయాలి కదబ్బా. బాగా చేయాలన్నా, ఫేషియల్ చేయాలా, ఏం చేస్తావో?
చేద్దాంలేనా?
చేస్తావంటావా? ఎట్లా అన్ని రకాలు ఏమేమి ఉన్నాయో షాపులు అన్నీ చేస్తాడు ఈరోజు, ప్రయోగాలు అన్నీ చేయన్నా, సరేనా?
ఏమేం చేపిస్తున్నావు ఇది? ఏమా మామూలు కటింగ్ చేయాలా, మిలిటరీ కటింగ్ చేయాలా, పెళ్లి చూపులా? నిజమా?
నిజం, మామూలుగానే ఇప్పుడు ఎట్లుందో అదే చెయ్యి,
మామూలుగానే చేయలేమా? ఇప్పుడు నెట్టే చెయ్యి.
కాకపోతే గ్లామర్గా కనపడాలా అంతే కదా.
ఎట్లుండే వాళ్ళం అట్లా కనపడతాం బేబీ.
ఎట్లుండేవాళ్ళు అట్లా కనిపిస్తావులే.
ఇంకొద్దిగా బాగా కనిపిస్తావని. తోమన్నా గట్టిగా తోము. పాత గిన్నె కొత్తగా కావాలా.
ఏం రాకెట్గా
అన్న తోమే చూస్తే అట్టే ఉంది ఏదో గిన్నె తోమడానికి. ఇదేందన్నా స్క్రబ్బా?
స్క్రబ్.
అది చిన్న నాకు ముందుగా స్క్రబ్ వేస్తున్నారు. స్క్రబ్ వేసి ఇక కొంచెం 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 యవ్వనాన్ని అంతా బయటికి తీస్తారు అన్నట్టు, అంతే కదన్నా? అది ఫస్ట్ కోటింగ్లోకి వచ్చేసిండు చిన్న అయితే. స్క్రబ్ వేస్తున్నారు. కొద్దిగా రఫ్ ఉంటుంది కాబట్టి కొంచెం, కానీ బ్లాక్ హెడ్స్ అన్నీ అవన్నీ పోయి ఫేస్ అయితే ఫ్రెష్గా కనిపిస్తుంది. తోమన్నా అది అట్లా. అది నేను కొద్దిగా రాస్తేనే నెమ్మది నెమ్మది అంటారా? ఇది మెరుగు పెట్టడం అంటే ఇది కదన్నా, అంతే కదా. నెక్స్ట్ ఇదేందన్నా?
మీకు
మిల్కా? మిల్క్ క్రీమా? మిల్క్ క్రీమ్ అంటే అంటే ఒకదానిపైన ఒకటి కోటింగ్ వేసుడేనా? కొద్దిసేపు అట్లా పూసేసి ఒక 2 నిమిషాలు అట్లా ఉండాలనా, 10 నిమిషాలు అట్లా ఉండాలనా? ఏదో ఇటు చూడు చిన్న, భలే తోమినాడు పో. పీస్ బాగా పవర్ఫుల్ది. ఫేస్ అయితే ఫ్రెష్గా కనిపిస్తుంది అన్న. నీకు భలే ఐటమ్లు దొరికినాయి పో. అదేందన్నా మాస్కా?
మాస్క్
ఎంతసేపు ఉండాలా మాస్క్ వేసుకొని?
ఖచ్చితంగా 20 నిమిషాలు ఉండాలి. నీ పని అయిపోతుంది కదా,
20 నిమిషాలు ఉండాలా?
నీ పని అయిపోతుంది కదా.
20 నిమిషాలు కదా, అరగంట అయినా ఉంటాము. గిన్నె కొత్తగా కావాలా.
మకాన పేపర్ లాంటివి కప్పుతారే, ఏంది అది? ఈ పేపర్ కాదు, కళ్ళు ముక్కు అన్నీ హోల్స్ ఉంటాయి. అదేదో ప్యాకెట్ నుంచి తీసి
చేస్తామన్నా.
అట్లా కాదులే, అది ఏంది అని అడుగుతాను.
అది ఏంది అని అడుగుదాం.
అది మాస్కేనా?
ఓన్లీ కళ్ళు పెదాలు అయ్యే కనిపిస్తుంటాయి, ముక్కు. 20 నిమిషాలు రెస్టా? ముల్తాన్ మట్టి ఎప్పుడు ఇది తీసేసి అది వేయాలనా?
ఇది అయిపోయినా కదా.
20 నిమిషాలు అయిందిలేనా?
అయిందిలే.
20 నిమిషాలు అయింది. మళ్ళీ ఏదో మసాజ్ చేస్తున్నాడే,
మాస్క్ తీయద్దు, మకానికి లేదు.
మాస్క్ తీసేస్తున్నాడా? కొత్త ఫేస్ వస్తుందా చిన్నన్నకి? అది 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 ఫేస్ చూడు. అది ఈ ఒక్క కలర్ ఒక్కటే వేయాలి. నెక్స్ట్ అన్న
ముల్తాన్ మట్టి.
ముల్తాన్ మట్టా తోముతున్నాడు. మామూలు తోముడు కూడా కాదు, గిన్నె మంచి షైనింగ్ వచ్చింది. అది చూడు,
వచ్చిందా? మెరుస్తుందా? తలతల మెరుస్తుందా గిన్నె?
తలతల మెరుస్తుందా మెరుస్తుందా? తోమే విధానం అట్టుంది మరి.
స్మూత్గా ఉంది.
నీట్గా అయింది ఫేస్ అంతా, ఫేస్ కానీ నీట్గా అయింది. అయిందిలే. ఎటు చూడు, అది నీట్గా సూపర్ అనిలే.
బాగుందా?
ఎంత తుడిచినా టిష్యూ ఉంటుందిలే ఫేస్ పైన.
అంతే, పర్ఫెక్ట్గా పెళ్లి కొడుకు దగదగ మెరుస్తున్నాడు, మెరిసేటట్టు తోమినాడు మా అన్న, తోమినాడు. హెయిర్ కలర్ కూడా అయిపోయింది. ఒక 15 నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది కదా? ఇంటికి పోయేలో పారిపోతాలే. ఫేస్ అయితే బాగా చేసిన వాళ్ళేనా, బాగా కనిపిస్తుంది ఫేస్. నా పెళ్ళికి వేస్తా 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 అన్నాడు, ఫేషియల్ వేస్తా ఫేషియల్ చేస్తా అన్నాడు. అప్పుడు కుదరలే, అన్న పెళ్ళి కుదిరింది. అదే పర్ఫెక్ట్. చూసినా సూపర్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది. సూపర్ అన్న.
నీకు నచ్చిందా?
సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇదంతా వైట్ వైట్గా ఉంది, అంత తలస్నానం చేస్తే అంతా పోతుంది.
తలస్నానం చేసి కడుక్కోపోవాలి.
బాగుంది. వెనక్కి వచ్చిన మేము బాగుంది.
వదిలే వదిలే, కలర్ అవుతుంది.
అంతే, సూపర్. Thank you అన్న.
ఓకేనా?
చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు లాగా ఉన్నాడు. అది తలస్నానం చేసినాక మళ్ళీ ఒకసారి టోటల్గా లుక్ చూపిద్దాం, సరేనా? తెల్లవారుజామున అయితే 4 అవుతుంది కదబ్బా. ఇప్పుడే లతమ్మ లేచి కూర్చుంది అనమాట, ఇంకా మంచం కానీ తీయలేదు. చిన్నన్న మాత్రం ఇప్పుడే కార్ తీసుకురావడానికి అయితే బయటికి పోయినాడు. అతను కార్ అతను ఫోన్ చేసినాడు కాబట్టి. మరి ఇంత పొద్దు పొద్దున్నే బ్లాగ్ మేము తీయడానికి ఏంటి కారణం ఏంటంటే, చిన్నన్న పెళ్లి కోసం మనము నెల్లూరుకి వెళ్తున్నాం కాబట్టి దానికోసమే అనమాట. అది పెళ్ళి కాదు, పెళ్ళి పెత్తనానికి వెళ్తున్నాం కాబట్టి అందుకోసం తెల్లవారుజామునే వెళ్ళినాం అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కాబట్టి వెహికల్ తీసుకురావడానికి అయితే చిన్న వెళ్ళినాడు. మొత్తం చీకటి ఉంది చూడండి. మేమైతే 3:30కే లేచినాం అనమాట. ఎందుకంటే ఇక కొన్ని ఉంటాయి కదా, మనకి ఎవరు లేరు, మనమే పోయి అన్నీ చూసుకోవాలి కాబట్టి. లతమ్మ ఈ టైంలో రాకూడదు కాబట్టి లతమ్మని తీసుకొని వెళ్ళట్లేదు. అందుకోసమే లతమ్మ ఇంకా అట్లే ఉందన్నమాట, రెడీ కాకుండా. కాకపోతే పడుకో పడుకో అబ్బా అని నేనైతే చెప్పేసిన. తను మాత్రం నిద్ర వస్తలేదు నిద్ర వస్తలేదు అని చెప్తుంది అనమాట. అది లతమ్మకు తోడుగానైతే వాళ్ళ తమ్ముడిని పిల్లంపి వాళ్ళ తమ్ముడిని పెట్టేసి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఒంటరిగా ఉంటే దిగాలుగా ఉంటుంది కొంచెం, ఈ టైంలో ఎవరో ఒకరు పక్కన ఉండాలి కాబట్టి. అది నీకు కూడా రావాలని ఉంది కదా?
ఎందుకుండదు?
ఎందుకంటే కాకపోతే జర్నీ చేయొద్దు కాబట్టి మేమే వద్దని చెప్పినాం, అంతే కదబ్బా. అది ఫస్ట్ అయితే తీసుకొని వెళ్దామని అట్లా ఉండే ఆలోచన ఉండే, కాకపోతే మళ్ళీ అంత దూరం ఎందుకు జర్నీ, ఇంత పొద్దున్నే లేసి వెళ్ళాలా, ఏమోలే మన గురించి వాళ్ళకి అన్నీ చెప్పేసినాం కాబట్టి క్లారిటీగా మనం కూడా చెప్పేసి. వచ్చిందా కారు? వచ్చింది. పెళ్ళి కొడుకు వచ్చనే, పెళ్ళి కొడుకు వచ్చనే, పెళ్ళి కొడుకు వచ్చనే అనబా.
మోటార్ ఆఫ్ చేసినావా?
ఇప్పుడే పెంచు. మామ అమ్మ పెళ్లి కొడుకా అనబా, మామ అమ్మ పెళ్లి కొడుకా అనబా. అదనమాట.
కొత్త నా ఎగతాళి చేస్తున్నా.
తెల్లవారుజామున చూడండి మొత్తం నిద్రమొహాలు ఉన్నాయి. అక్కడికి మనం నెల్లూరే కదా పోయేది, అత్తగారు ఊరు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి చెప్తానా నేను. అదనమాట. పెళ్ళి మీ అత్తగారు ఊరే అదన్నమాట.
ఎవరత్త గారు? మా కిట్టిగానికి సెగలు ఎక్కువైనాయి.
మాకు సెగలు ఎక్కువ అయిపోయినాయి అంటే ఏం చేస్తాం పాప. వెహికల్ వచ్చిందనమాట. ఈసారి అయితే పెద్ద కార్ బుక్ చేసినాం అంతే కదా, పెద్ద కార్ బుక్ చేసినాం అనమాట. ఇప్పుడు మనం వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, సరేనా అబ్బా? జాగ్రత్త మరి, సరేనా? పాపం రావాలని అయితే చాలా ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ అడిగిన తర్వాత ఆ జర్నీ చేయొద్దు ఈ టైంలో వద్దు అన్నారు కాబట్టి లతను మాత్రం తీసుకొని వెళ్ళట్లేదు. మళ్ళీ ఒంటరిగా ఉంటుందని మీకు చెప్పినాను కదా, వాళ్ళ తమ్ముని అయితే పిల్లంపి ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తున్నాం అంతే కదా. ఒక నమ్మకం ఉంటుంది అనమాట, మనకు ఒక ధైర్యం ఉంటుంది. ఒంటరిగా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి తీసుకొచ్చిన బ్యాగ్ తీసుకో. ఎవరన్నా పెళ్లి పెత్తనానికి అయితే పండ్లు పూలు అవన్నీ తీసుకొని పోతారు, మేమైతే బ్యాగ్ తీసుకొని పోతున్నాం. ఎందుకంటే లేడీస్ ఎవరైనా ఉంటే అన్నీ తీసుకొని పోతారు కదా, మేమే పోయి మేమే చూసి మేమే ఫిక్స్ చేసుకొని వస్తాం కాబట్టి అందుకోసం అనమాట. ఆ అమ్మాయి మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అంతే కదా చిన్న అది. కాకపోతే డైరెక్ట్గా అయితే చూడలేదు, ఫోటోలు అయితే చూసినాము, వీడియో కాల్లో కూడా మాట్లాడినాము అది. అందుకోసమే నిన్న అంత గ్లామర్గా రెడీ అయినాడు అనమాట. నేను కూడా అంత గ్లామర్గా రెడీ చేసిన. అమ్మాయికి పోటీగా అబ్బాయి, నేను రెడీ చేసినాలే, అమ్మాయికి పోటీగా అబ్బాయి ఉండాలి కాబట్టి అదనమాట.
నేనేం రెడీ కాలే.
ఇప్పుడైతే మనం వెహికల్ దగ్గరికి వెళ్ళిపోదాం. లతమ్మ జాగ్రత్త అబ్బా, ఓయ్ జాగ్రత్త, టయానికి తిను, మాత్రలు వేసుకో సరేనా. అది వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. చిన్న ఎక్కువ, నువ్వు ముందర ఎక్కుతావా నేను వెనక ఎక్కుతా, లేకపోతే ఇద్దరు వెనక?
ఎక్కుదాంలే, వెనకాల ఎక్కుదాంలే.
పద. అది పాప ఎక్కువ.
రా రా రా.
అది ఇక బ్యాగ్ బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట వెహికల్లో. చాలా హ్యాపీ. అక్కడికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది చిన్న?
అవుతుంది 10, 11 అవుతుంది.
10, 11 అవుతుంది అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడైనా ఫ్రెష్ అప్ కావాలి అంతే కదా, తీసుకోవాల్సిన అన్నీ తీసుకొని మనం రెడీ అయిపోతే కూడా బాగుంటుంది కాబట్టి అది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అంటే ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తాం అంతే కదా చిన్న?
తెల్లవారినాక.
తెల్లవారినాక. ఇప్పుడైతే ఒక్క 2 అవర్స్ అయితే ఖచ్చితంగా రెస్ట్, ఎందుకంటే చీకటి ఉంది కాబట్టి కొద్దిసేపు మనకు బ్లాగ్ కూడా ఇబ్బంది అవుతుంది. కాకపోతే
5 అయింది టైము.
వెహికల్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదనమాట.